హలో ఫ్రెండ్స్, నేను welcome to the recipes and vlogs. నేనైతే ఫస్ట్ టైం అరిసెలు చేద్దామని చాలా పెద్ద నిర్ణయం అయితే తీసేసుకున్నాను. అయితే ఇప్పటిదాకా నేనైతే అరిసెలు చేయలేదు. అంటే మా అత్తయ్య వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు అలా చేస్తుంటే చూశానులే, కానీ నేనైతే డైరెక్ట్గా చేస్తుంటే మాత్రం నేను మాత్రం ఓన్గా చేయలేదన్నమాట. సో ఫస్ట్ అయితే నేను బియ్యం నానబెట్టేశాను. అండ్ అందరూ కూడా నా ప్రాసెస్ అంతా చూసి ఏమన్నా మిస్టేక్ ఉంటే మీరే చెప్పాలి, ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా. సో బియ్యం అయితే ముందు రోజే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకుని నెక్స్ట్ రోజు కడిగేసి చక్కగా దాన్ని నేనేం చేశానంటే నీళ్ళన్నీ వడగట్టేలాగా ఆరపెట్టుకున్నాను అనమాట. అది నీళ్ళు వడగట్టుతుంటే ఇంక ఈ లోపల మధ్యలో నేను బెల్లం తరిగాను. బెల్లం తరగడానికే నాకు పెద్ద కుస్తీలాగా అనిపించింది. చాలా గట్టిగా ఉందన్నమాట బెల్లము. సరే సన్నగా తరిగితే త్వరగా కరిగిద్ది కదా అన్నట్టుగా నేను సన్నగా తరగడానికి ట్రై చేశాను. ఇక్కడ నేనైతే కేజీ బియ్యానికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. మంచిగా వచ్చింది, స్వీట్ సరిపోయింది, పాకం కూడా. అండ్ మొత్తం కూడా మీరు చక్కగా చూసి నేను ఏదైతే మిస్టేక్స్ ఏమైనా చేసుంటే అది నాకు రెక్టిఫై చేయడానికి చెప్పండి కొంచెం. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నాకు కొంచెం నిజంగా టెన్షనే అనిపించింది. నేనేం చేశానంటే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ కూడా చేశాను. నేను ఇది పిండి మా పిండి మరలో ఆడించలేదనమాట, మిక్సీ పట్టేశాను. నా దగ్గరేమో జల్లెడ మంచిగా ఒక జల్లెడేమో సన్నగా వస్తుంది, చాలా టైం పట్టేస్తుంది. ఇంకో జల్లెడేమో కొంచెం లావుగా వస్తుంది. అట్లాగా కొంచెం జల్లెడ దొరకపోయేసరికి కొంచెం టెన్షన్ పడ్డాను. అండ్ పిండి ఏమో కొంచెం బరకొచ్చేసింది. ఈ లోపల పాకం వచ్చేసింది. అబ్బా అని హడావిడి హడావిడిగా ఇంకా పిండిని వేసి వచ్చిందా రాలేదా ఇంక మొత్తం అరిసెలే చెడిపోయినాయి అన్నట్టు ఫీల్ అయిపోయాను. బాగా ఫీల్ అయిపోయి వచ్చిందో లేదో నాకు అస్సలు తెలియలేదు. పాకం మాత్రం నాకు మంచిగా వచ్చింది చూడ్డానికి. అందరూ పాకం దగ్గరే అని అంటారు కదా, కానీ నాకు బియ్యం జల్లించడంలో పోయింది, పాకం అది మంచిగా వచ్చింది. పాకం నేను పద్దాకలు ఇలాగ నురగ రాగానే పద్దాకలు చూసుకుంటా ఉన్నాను అనమాట. వాటర్లో వేసి వాటర్లో వేసి ఇలా ఉండ కట్టి ఇట్లా కొంచెం, అంటే మనం మళ్ళీ నీళ్ళలో ఇలా వేసినా సరే స్ప్రెడ్ అవ్వకుండా ఉండలాగా ఉంటే ఆ పాకం సరిపోతుందనమాట. కొంచెం ఏమన్నా కొంచెం గట్టిగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా అవ్వాలంటే కొంచెం ముదురు పాకం తీసుకోవాలి, లేదంటే ఆ పాకం సరిపోతుందనమాట. మెత్తగా చక్కగా వస్తాయి. అయితే నేను పాకం అయితే చూస్తూనే ఉన్న, పాకం దగ్గరే ఉన్నాను అనమాట. ఇంక ఇట్లాగా కొంచెం పాకం వస్తుంది అనంగానే ఇంకా అసలు చిన్నప్పుడైతే అరిసెలు అంటే అందరు కట్టెల పొయ్యి వేసుకొని ఊర్లో నలుగురు ఐదుగురు అట్లా పెట్టుకొని ఒకరు వేస్తూ ఉండేవారు, ఒకరు తీస్తూ ఉండేవాళ్ళు, ఒకరు నొక్కుతూ ఉండేవాళ్ళు. అలాగా ఒకరేమో ఇదేంటి గడ్డి పరిచేసి ఆ గడ్డి మీద పేపర్లు వేసి, అంటే ఆయిల్ అంతా పీల్చుకోవడానికి ఆ గడ్డి మీద వేస్తూ ఉండేవాళ్ళు. చాలా చేసేవాళ్ళు కదా. ఇక్కడ నేనెంత చేశాను, ఒక కేజీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వచ్చినాయి అంతే. ఇది ఇది చేయడానికే నాకు చాలా, ఒక్కదాన్నే కదా, చాలా టైం పట్టేసింది. ఇంక పాకం రాగానే పిండి వేసేసాను అనమాట. ఇంక ఈ పిండి వేయంగానే పిండి అప్పుడు పట్టుకున్నప్పుడు గరుగ్గా ఉంది. అర్రే అసలు ఇంత గరుగ్గా ఉందేంటి, అయిపోయినాయి అరిసెలు రాలేదు నాకు ఇవాళ వేస్టే అని చెప్పేసి చాలా ఫీల్ అయిపోయాను. కానీ తీరా అరిసెలు చేసిన తర్వాత కొంచెం లోపల బరకుందిలే కానీ టేస్ట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఈ ఈ పాకం దింపడానికి పెద్ద ప్రాసెస్ లాగా నాకు వేసేది తీసేది కలిపేది అన్నట్టుగా చాలా టెన్షన్ పడిపోయాను. ఏమైపోయిద్దో ఏమైపోయిద్దో అని ముందు అసలు ఎలా వస్తాయి అనే ఇదిలోనే సగం నేను టెన్షన్ పడిపోయాను. అంత ఇదిగా ఉందన్నమాట. అంటే ఫస్ట్ టైం కదా, నేనైతే అసలు యాక్చువల్లీ వంటలు అన్నీ చేస్తూ ఉంటాను కానీ ఈ పిండి వంటల జోలికి నేనైతే ఎప్పుడు పోను. మీరు నా ఛానల్లో చూస్తే పిండి వంటలు నేను ఎప్పుడు పెట్టలేదు. పెట్టినా కూడా మా అత్తయ్య వాళ్ళు చేశారని, మా మమ్మీ చేశారని అట్లా పెట్టాను. కానీ నేను చేసిన పిండి వంటలు అంటూ ఏమి లేవండి పెద్దగా. ఇదే నిజం చెప్పాలంటే నేను స్వయంగా చేసిన అరిసెల రెసిపీయే పెద్ద వింటి పిండి వంటలు. ఏమి ఇంత వింతగా చెప్తుంది అని అనుకుంటున్నారు కదా. ఫస్ట్ టైం ఏదన్నా ఇట్లాగా ఇలాగ పెద్ద అంటే చిన్నప్పటి నుండి కూడా అరిసెలు అంటేనే అమ్మ చాలా కష్టం ఇది, ఒకవేళ పాకం పోతే రానట్టే అని చెప్పేసి అలాగా అంటూ ఉన్నారు. సో అలాంటి అరిసెలు నేను ట్రై చేయడం అనేది చాలా గ్రేట్గా ఫీల్ అయిపోతున్నాను. అవి వచ్చి బయటకు వచ్చి తిన్నాక బాగుంది అనే మాట విన్నాక ఆహా అసలు ఇంక నేను దిల్ ఖుష్ అనమాట. మా వారైతే చాలా షాక్ అయిపోయారు. ఏమి నువ్వే చేసావా, ఒక్కదానివే చేసావా, ఆఫీస్కి వెళ్ళి వచ్చే లోపల నేను చేసేసాను అనమాట, ఒక్కదానివే చేసావా అని చెప్పి చాలా షాక్ అయిపోయారు. ఫస్ట్ టైం అయినా సరే బాగానే వచ్చినాయి అని చెప్పేసి అన్నారు. ఇంకంతే, ఇంక నేను మునగ చెట్టు ఎక్కేసి అక్కడే ఉన్నాను అనమాట. తర్వాత సర్లే దిగు అని అన్నారని కిందకు వచ్చాను, లేకపోతే ఇంకక్కడే ఉండేదాన్ని. కానీ ఇలా పిండి వేస్తూనే ఉన్నాను, పడుతూనే ఉంది. కొంచెం నెయ్యి మధ్య మధ్యలో వేస్తూ ఉన్నానన్నమాట, మంచిగా గుల్లగా వస్తాయి అని నెయ్యి వేస్తున్నాను. నేను ఇలా వేస్తూనే ఉన్నాను, పడుతూనే ఉన్నాను. అయితే కొంచెం ఫస్ట్ ఉండలు ఉండలు అనిపించింది, కానీ తర్వాత కలపక కలపగా ఆ ఉండలు అన్నీ కూడా సెట్ అయిపోయినాయి అనమాట. ఉడికిపోయింది పిండి. ఇంకా అక్కడ కుదరట్లేదు అని చెప్పి కిందకి దింపి ఇంకా వేసి కలుపుకున్నాను అనమాట. సరే ఇంక మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చా, చెయ్యి పట్టాలి కదా, నేను అంత వేడి పట్టలేను అనమాట. ఇంకా ఆయిల్ హీట్ చేసేసి ఫస్ట్ కొంచెం వేసి చూసి ఎట్లా వస్తుంది, విడిపోతుందా ఏం లేదు, ఉండవుతుందిలేండి. ఇంకా సరే అని చెప్పి కొంచెం వేసి పక్కన పెట్టేసా. ఇంకా తర్వాత నుండి వేసాను అనమాట. అయితే నీకు ఒత్తడానికి ఎవరు లేరు కదా, నేనే ఒక గరిటె ఇంకో రెండు గరిటెలు పెట్టేసుకొని షేప్ గురించి కొంచెం నన్ను ఎక్స్‌క్యూజ్ చేయండి. ఫస్ట్ టైం కదా మరి, కొంచెం ఫస్ట్ వేడిగా ఉన్నప్పుడు కొంచెం జారిడిచిపోయి వెళ్ళిపోయిందనమాట. షేపులు కూడా అంత మంచిగా రాలేదు. ఒకటి చిన్నగా, ఒకటి పెద్దగా, ఒకటి వంకరగా అలా అటు ఇటుగా ఏదో వచ్చినాయి. పర్వాలేదు, తినడానికి బాగున్నాయండి, అదే చాలు. అస్సలు మొత్తానికి పోయిందనుకున్నాను నేను, అలాంటిది మంచిగా వచ్చినాయి అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో రెండు గరిటెలు పెట్టేసి నేను ఇట్లా ఒత్తేసాను అనమాట. ఆయిల్ ఒత్తేసి ఇంకా జల్లెడ లాంటి గిన్నెలో వేసేసాను. సో మంచిగా బాగానే వచ్చినాయి. ఇంకా అలాగ ఒకటి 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 వేసుకుంటా ఉన్నా. రెండు రెండు వేయడానికి అంటే ఒకరు వేసి ఒకరు తీసే వాళ్ళు ఉంటే రెండు రెండు వేసుకోవచ్చు, కానీ లేదంటే ఒక్కలే ఉంటే ఒకటి ఒకటి వేయాలి కదా. అలాగ నాకు ఈ కేజీ పిండి రెండు గంటలు పట్టేసింది అనమాట. అలా నెమ్మదిగా వేసి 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 అంతా అయ్యేసరికి నాకు కొంచెం టైం పట్టింది. ఇంకా తర్వాత నాకైతే ఆ నూనె దగ్గర ఉండి నేనైతే టేస్ట్ చూడలేకపోయాను.
సక్సెస్ఫుల్గా అరిసెలు అనేవి కంప్లీట్ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా వచ్చినాయి.
దేవుడి దగ్గర పెట్టేసి మా కుషులకి ఇస్తే ఇంక పిల్లలు తెలిసిందేగా ఇలాంటి వంటలు ఇవన్నీ ఏం తినరు కదా.
చూడు, ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉన్నాయి. నేను టేస్ట్ చూసాను.
ఇంక మా వారు వచ్చేదాకా ఎవరు బాగుంటుందని చెప్తారా అని చెప్పి ఎదురు చూసా. ఇంకా ఈయన వచ్చి తిన్నాక బాగుంది అనగానే ఇంకంతే దిల్కుష్ అనమాట. వీడియో నచ్చితే నేను ఎంత కష్టపడి చేసినందుకు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.